హాయ్ అండి, నేను తెలంగాణ స్పెషల్ పచ్చిపులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఫస్ట్ నూనె వేసుకోవాలి, తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. బాగా నూనె వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు, తర్వాత పచ్చికారం జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా 2-3 పచ్చిమిరపకాయలు దంచుకొని పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, అలాగే కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ నేను చింతపండు రసాన్ని పక్కకు తీసి పెట్టాను, అది కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ కొత్తిమీర రెండు సన్నగా తరిగి బాగా మెదిపి వేసుకోవాలి. అంతే అండి, తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.